నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. ప్రత్తిపాడు అంబేద్కర్ జంక్షన్ శివాలయం ఎదురుగా వెలసిన శ్రీ విజయ దుర్గ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ ధర్మకర్త దాసరి సత్యనారాయణ ఆధ్వర్యంలో అగ్నిగుండం తొక్కే కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముందుగా అమ్మవారిని ఊరంతా ఎంతో ఘనంగా బ్యాండ్ బాజాలతో, బాజా భజంత్రీలతో పురవీధుల్లో అమ్మవారిని ఊరేగించి ఎంతో ఘనంగా టపాసులు పేల్చి అమ్మవారు ఆలయం వద్దకు చేరుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో నిప్పుల గుండం తొక్కి ఆ కార్యక్రమాన్ని ఎంతో భక్తితో భక్తులు భవానీమాల వేషధరణలో నిప్పులపై నడిచి ఎంతో విజయవంతంగా పూర్తి అమ్మవారిపై ఉన్న భక్తిని చాటి చూపారు. ఇక ఈ సందర్భంగా పిసిసి సభ్యులు దార్నాల కోట శ్రీను మాట్లాడుతూ ముందుగా వైకే టీవీ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇక రెండు వేల సంవత్సరంలో ఇక్కడ కనకదుర్గ అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. నాడు నుంచి నేటి వరకు కూడా అమ్మవారికి ఎంతో ఘనంగా ఆలయ ధర్మకర్త సత్యనారాయణ మరింత భక్తి శ్రద్ధలతో గ్రామంలో ఉన్న భక్తులతో కలిసిమెలిసి ఘనంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు ఇప్పటి వరకు జరిపించినారు.
ఓ శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా భవానీ మాతాకు జై. తల్లి, ఇక్కడ మేము ప్రత్తిపాడు గ్రామంలోని ఇక్కడ దుర్గాదేవి వెలిసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము పూజలు చేసుకుంటున్నాము. భవానీ మాలలు వేసుకొని అంగరంగ వైభవంగా ఘటాల ఊరేగింపుతో సహా నిప్పుల గుండంతో సహా మేము అన్నీ చేసుకుంటున్నాము. పెద్దల ఆధ్వర్యంలోని భవానీ భక్తుల ఆధ్వర్యంలోని కూడా మేము ఈ పూజలు అవి చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అందరి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము, ఆశిస్తున్నాము. ఈరోజు మాకు ఈ నిప్పులగుండ కార్యక్రమానికి పెద్దలందరూ వచ్చి మాకు అందరూ సాయం చేశారు. ఆ సాయం చేసి మేము ఈ రోజు ఇల్లు ఘటాలంతా ఎత్తుకొని ఊరేగించి అమ్మవారిని అంతా వీధి వీధులంతా తిప్పి ఘటాలతోని సంబరాలు చేసుకొని మేము ఈ నిప్పులగుండం కార్యక్రమం అంతా మేము చేసుకున్నాము. జయప్రదం చేశారని కోరుకుంటున్నాము.
ముందుగా వైకే ఛానల్ వారికి ప్రత్తిపాడు ప్రజానీకం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా దాసరి సత్యబాబు గారు ప్రత్తిపాడు శివాలయం వద్ద అభయదుర్గ అమ్మవారిని గుడి నిర్మించి మరి ఆయన ఎంతో కష్టపడి ఈ గుడి నిర్మాణం జరిగింది. అలాగే ఆయన కూడా గ్రామ ప్రజలు ఎంతో సహకరించి మరి ప్రతి సంవత్సరం కూడా అగ్నిగుండం, అలాగే భారీ ఎత్తున శక్తి వేషాలు, బాజా భజంత్రీలు ఎంతో చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఈరోజు మరి చాలా భారీ ఎత్తున ప్రోగ్రాం జరిగింది. ప్రోగ్రాం అంటే భారీ ఎత్తున అగ్నిగుండం, అలాగే మరి మామూలుగా అమ్మవారి వేషాలు అవి కూడా భారీ ఎత్తున జరిగాయి. అదంతా కూడా గ్రామంలో ఊరేగింపుగా జరిగింది. అనంతరం బాణసంచాలు కూడా బాగా కలిసి బాగా కాల్చారు. దీనికి ప్రజలందరూ వచ్చి భవానీ భక్తులందరూ కూడా ఈ అగ్నిగుండంలో పాల్గొన్నారు. మరి దాసరి సత్యబాబు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రత్తిపాడులో జరగడం ప్రజలకందరికీ మేలు కోరుకుని మంచి జరుగుతుందని చెప్పేసి మేము ప్రత్తిపాడు ప్రజానీకం తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.